Telangana ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని మునుగోడు ఎమ్మెల్యే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కోసం లక్ష కోట్లు అప్పు చేసి నిర్మిస్తే కూలిపోయిందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ ఆగస్టులో చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారని గుర్తు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో నిర్వహించిన కాంగ్రెస్ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో గెలుపు కోసం అనుసరించాల్సిన విధానాలపై పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సమావేశం పార్టీ ఎన్నికల సభలా లేదని, కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభలా ఉందని అభివర్ణించారు. భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ నెల ఇరవై ఒకటిన నామినేషన్ వేస్తారని, కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరవుతున్నారని, భువనగిరిలోని యాభై వేల మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలి రావాలని పిలుపునిచ్చారు. ఆర్థిక సంక్షోభంతో ఉన్న రాష్ట్రంలో ప్రభుత్వానికి సమయం కావాలని, ఇచ్చిన అన్ని హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. రైతులకు రుణమాఫీ ఆగస్టులో చేస్తామని ఇప్పటికే సీఎం ప్రకటించారని గుర్తు చేశారు. త్వరలో జరిగే ఎన్నికల్లో భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
సర్వే చేసుకోవచ్చు ఇది మాత్రం. కానీ నేను మాత్రం ఏం చెప్పినంటే, నాకు ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం. రెండు వేల తొమ్మిదిలో నేను ఎంపీగా వచ్చినప్పుడు ఆనాడే యూత్ కాంగ్రెస్ మొదలు టికెట్ అడిగింది చామల కిరణ్ కుమార్ రెడ్డి. అప్పటి నుంచి కష్టపడుతుంది. అధిష్టానం ఆయన చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని ఎంపీ టికెట్ ఇచ్చింది. మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఉందా? గెలిపిద్దామా? తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అరవై ఏళ్ల పోరాటాన్ని వెయ్యి మంది ఆత్మ బలిదానం చేసుకున్న యువకుల త్యాగాల ఫలితం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. మరి వచ్చిన తెలంగాణ పదేళ్ల పాటు కేసీఆర్ కుటుంబం మాయ మాటలు చెప్పి మొత్తం రాష్ట్రం అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని ఆగం చేశారు.